అంటే యేసుక్రీస్తు ఎలా వచ్చాడో, ఎలా పుట్టాడో, ఎలా ఆయన అద్భుతాలు చేశాడో ఆమె విపులంగా తెలుసుకున్నటువంటి స్త్రీ. ఎందుకంటే క్రొత్త నిబంధన అంతా కూడా గ్రీకు భాషలోనే వ్రాయబడింది. గ్రీకు భాషలో రాయబడింది కనుక ఈమెకి గ్రీకు భాష బాగా వచ్చు. కానానీయులు దేశస్తులకి గ్రీకు మాట్లాడడం అనేది బాగా వస్తుంది. అందుకని ఈమె యేసుక్రీస్తుని గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నది కనుక దావీదు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు అని ప్రభువుని సంబోధిస్తూ ఉన్నది. మత్తయి రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం గమనించినప్పుడు అక్కడ కూడా యేసు ప్రభుని గురించి మరి ఒక గ్రుడ్డి వ్యక్తి చెప్తూ ఉన్నాడు చూడండి. మత్తయి రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
యేసు అక్కడ
యేసు అక్కడ నుండి వెలుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించుమని కేకలు వేసిరి.
ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మల్ని కనికరించుమని కేకలు వేసిరి.
యేసుక్రీస్తుకి ఉన్నటువంటి బిరుదులు చాలా ఉన్నాయండి, ఇప్పుడు చెప్పలేను, ఎందుకంటే ఆ బిరుదుల టాపిక్తోనే సమయం అంతా అయిపోయింది. యేసుక్రీస్తుకు ఉన్న బిరుదుల్లో మనిషి కుమారుడు అనేది ఒక బిరుదు, దేవుని కుమారుడు అనేది ఒక బిరుదు, దావీదు కుమారుడు అనేది ఒక బిరుదు. ఈ దావీదు కుమారుడు అనేటువంటి బిరుదు ప్రభు కలిగి ఉన్నాడు అని వీరు గుర్తించారు. అందుకే వీళ్ళు గ్రుడ్డివారైనా ప్రభు దావీదు